ఏఐసిసి పిలుపు మేరకు టీపీసీసీ నిర్వహిస్తున్న జైహింద్ యాత్ర విజయవంతం చేయాలని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు ఇతర కాంగ్రెస్ నాయకులు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో సభ విజయవంతం కావడానికి తీసుకోవాల్సిన చర్యలను ఆయన బుధవారం బాలనగర్లోని పార్టీ కార్యాలయంలో స్థానిక నాయకులతో చర్చించారు. నియోజకవర్గం నుంచి నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు భారీ సంఖ్యలో తరలి రావాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ నాయకులు, marketing committee members, temple committee members, block అధ్యక్షులు, బ్లాక్ మహిళా అధ్యక్షురాలు, డివిజన్ అధ్యక్షులు, డివిజన్ మహిళా అధ్యక్షురాలు, యూత్ కాంగ్రెస్ మైనార్టీ నాయకులు, ఎస్సీసెల్ నాయకులు, బీసీసెల్ నాయకులు మరియు కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నేను మొన్న మీటింగ్లో కూడా అక్కడ మన ధర్నా జరిగినప్పుడు కూడా పిసిసి గారు నాకు స్పీక్ మైక్ ఇచ్చినప్పుడు కూడా నేను వారితో కూడా చెప్పడం జరిగింది. అన్న ఎక్కడున్నా కూడా మా కూకట్పల్లి నుంచి పెద్ద ఎత్తున ప్రతి కార్యక్రమానికి తరలి రావడం జరుగుతోంది మేము అని చెప్పి వారికి చెప్పడం కూడా జరిగింది. రేపు కూడా ఇది ఓన్లీ మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సంబంధించినటువంటి ఐదు నియోజకవర్గాలు ప్లస్ పక్కనే ఉందని చెప్పి శేర్లింగంపల్లి నియోజకవర్గం, ఈ ఆరు నియోజకవర్గాలకు సంబంధించిన పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలే రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మన డిసిసి గారి ఆదేశం ఏంటంటే, అన్న ప్రతి డివిజన్ నుంచి తక్కువలో తక్కువగా వంద మంది ప్రోగ్రాం పెట్టుకోండి. ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేస్తానే ఉన్నాం, చిన్నదో పెద్దదో. ఈ మధ్య జై బాపు జై భీమ్ ఇది కూడా చేసాం. అందరూ కూడా అన్ని డివిజన్లు, డివిజన్ ప్రెసిడెంట్లు, మహిళా ప్రెసిడెంట్లు అందరూ కూడా సీనియర్ నాయకులు చక్కగా సహకరించి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం కూడా మనం సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. అలాగే మొన్న మన డివిజన్ కమిటీలు వేసుకోవాలని అనుకున్నప్పుడు కూడా ఈ మధ్య మనం మూసాపేట గూడ్షెడ్ రోడ్లో ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు కూడా మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ రోజు కూడా కార్యక్రమం సక్సెస్ చేయడం కూడా జరిగింది. అదే క్రమంలో రేపు కూడా మీరందరూ కూడా ప్రతి డివిజన్ నుంచి ఏదో నేను ఒక్కడిని వచ్చాను, నేనున్నా ప్రజెన్స్ నా ప్రజెన్స్ ఉందనేది కాకుండా మీరందరూ కూడా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా మన ఏరియాకు వస్తా ఉన్నారు. ప్రతి వాళ్ళు ఇది మన ఇంట్లో ప్రోగ్రాం, మన ముఖ్యమంత్రి గారు, మన ఇల్లు మన పండగ అని చెప్పి.